Welcome to FayazGems channel. ఈ రోజు మనమందరం బక్రీద్ అంటే పిలుచుకునే ఈద్ అల్ అద్హా పండుగను ఎందుకు జరుపుకుంటామో తెలుసా? వేలాది సంవత్సరాల క్రితం ప్రవక్త ఇబ్రాహీం అల్లాహ్ ఆజ్ఞకు పూర్తిగా లోబడుతూ తన కుమారుడు ఇస్మాయిల్ని బలి ఇవ్వాలని సిద్ధపడ్డాడు. ఇది నమ్మకానికి, భక్తికి, త్యాగానికి ఒక మహత్తర ఉదాహరణ. కానీ చివరి నిమిషంలో అల్లాహ్ ఆయన విశ్వాసాన్ని పరీక్షించినదిగా ప్రకటించి ఒక గొర్రెను పంపించాడు. ఇబ్రాహీం బలి ఇచ్చింది గొర్రెను, కుమారుడిని కాదు. ఈ సంఘటనను స్మరించుకుంటూ ముస్లింలు బక్రీద్ రోజున గొర్రెలు, గేదెలు లేదా గోవులను బలి ఇస్తారు. దీన్ని కుర్బానీ అంటారు. ఈ మాంసాన్ని మూడు భాగాలుగా పంచుతారు. ఒక భాగం కుటుంబానికి, రెండో భాగం స్నేహితులు మరియు బంధువులకు, మూడవ భాగం పేదవాళ్లకు. ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది ప్రేమ, సత్యం, సమర్పణ, దయా భావనల గురించిన గుర్తు. అందుకే ఈద్ అల్ అద్హా పండుగను ముస్లింలు ఎంతో భక్తితో, ఉత్సాహంతో జరుపుకుంటారు. బక్రీద్ అనేది కేవలం తినుబండారాల పండుగ కాదు. ఇది కుటుంబంతో గడపడం, పేదలకు సహాయం చేయడం, స్వీయత్యాగానికి ప్రాధాన్యం ఇవ్వడం వంటి విలువలకు ప్రతీక. ఇది.